Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఈ వేసవిలో మండు టెండలో మనకి కడుపులో బాగా చల్ల చల్లగా ఉండాలంటే బాదం పాలని ఎంతో టేస్ట్గా, ఎంతో కమ్మదనంగా, ఎంతో రుచిగా ఇంట్లోనే స్వచ్ఛంగా తయారు చేసుకుందాము. ఒక గుప్పెడు బాదం పప్పులను తీసుకొని ఒక 8 గంటల పాటు బాగా నానబెట్టుకొని ఈ పైన తొక్కుని తీసుకోవాలి. ఇలా బాదం పప్పులన్నింటినీ ఇలా పైన తొక్కు తీసుకొని ఇలా ఒలుచుకొని ఒక మిక్సీలో వేసుకొని ఒక అర గ్లాసు పాలను పోసుకొని మిక్సీ పట్టుకుందాము. బాదం పప్పు మిశ్రమాన్ని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాల గిన్నెని పెట్టుకుందాము. ఈ పాలని ఒక 4-5 పొంగులు వచ్చే వరకు ఉంచుకుంటే చాలండి. మరీ పాలని ఎక్కువగా కాసుకోవాల్సిన అవసరం లేదు. అలా పాలని బాగా కాసుకోవాలి, మరగాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు పాలు కాగే లోపల మనము కస్టర్డ్ పౌడర్ని ఒక 2 స్పూన్లు తీసుకొని ఇందులో ఒక టీ గ్లాస్ పాలను తీసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కస్టర్డ్ పౌడర్ వల్లే టేస్ట్ చాలా బాగా వస్తుంది బాదం పాలకి. చూడండి, పాలని ఇలా కాచుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ బాదం పాలని ఇందులో యాడ్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ బాదం పాలు పోసిన తర్వాత మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటె తీసుకొని ఇలా కలిపెట్టుకుంటూ ఉండాలండి. లేదంటే అడుగు అంటిపోతుంది. మనము బాదం పాలు తాగేదానికి టేస్ట్గా బాగోదు. ఇలా గరిటెతో కలిపెడుతూ ఉండండి. మనము ఈ బాదం మిశ్రమాన్ని పోసిన తర్వాత మనకి చిక్కపడేంత వరకు ఈ పాలని గరిటెతో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఉండు, ఒక నిమిషం టీ ఇచ్చేసి వస్తా.
చూడండి, చూడండి, ఇప్పుడు మనకి పాలు, బాదం పాలు రెండు మనకి బాగా దగ్గర పడిపోయినాయి. ఇట్ట పాలు పోసి పెట్టుకున్న, కలిపి పెట్టుకున్న కస్టర్డు పౌడర్ను కూడా ఈ పాలల్లో యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు సన్న మంట మీదే మనము గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత గరిటెతో తిప్పుతూనే ఉండాలండి. మనం తిప్పటం ఆపేసామంటే ఈ కస్టర్డ్ పౌడరు ఉండలు ఉండలు కట్టిపోతుంది. మనము ఈ బాదం పాలు తాగేదానికి బాగోదండి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ లోపల కొన్ని డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకొని మనం తాగుతున్నప్పుడైతే పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి పప్పులు. ఒక 10 జీడిపప్పులు, 10 జీడిపప్పులు, 10 పిస్తా పప్పులు, ఒక 10 బాదం పప్పులు తీసుకొని వేయించుకున్నట్లయితే మనకి తాగుతున్నప్పుడు రుచిగా తగులుతుంటాయి. చూడండి, 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు, 10 పిస్తా పప్పులు. వీటిలో కొద్దిగా నెయ్యి అంటే వేసి వేసినట్టు తగిలి తగిలినట్టు మనం బాండట్లో వేయించుకున్నట్లయితే మనం తాగుతున్నప్పుడు పంటి కింద టేస్టీ టేస్టీగా తాగుతున్నప్పుడు ఎంతో రుచిగా కమ్మగా ఉంటాయి. చూడండి, కస్టర్డ్ పౌడర్ అయితే మనకి బాగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా తయారైపోయింది. మంట అయితే చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే ఇవి మనకి చాలా రుచికరంగా మనకి బాదం పాలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఒక చిన్న బాండీ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకుందాము. బాదం పప్పుల్ని వేయించుకుందాం. కొద్దిగా నెయ్యిని తీసుకోండి. టేస్టీ కోసం డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఒక అర స్పూను అట్లా ఊరికే తగిలి తగిలినట్టు వేసుకొని ఈ జీడిపప్పుల్ని వేయించుకున్నట్లయితే మనకి మంచి రుచి వస్తుంది. మరీ మాడనివ్వకండి, పప్పులైతే టేస్ట్ బాగోదు. మనకి పంటి కింద తగిలేటప్పుడు మంచి టేస్ట్గా ఉండాలంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా వేయించుకోండి. చూడండి, ఇప్పుడు మనము షుగర్ని ఈ బాదం పాలలో యాడ్ చేసుకుంటాం. మీరు షుగరు ఎక్కువగా తినేవారైతే ఒక 5-6 స్పూన్ని యాడ్ చేసుకోండి. నేనైతే షుగర్ని చాలా తక్కువగా వాడుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు 3 స్పూన్లని నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎక్కువ స్వీట్ తినేటట్టయితే మీ రుచికి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోండి. చూడండి, షుగరు వేసుకోవాలి. చూడండి, బాదం పాలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ మనం వేయించుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ని కొంచెం వేసుకున్నామంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది.
అంతేనండి, బాదం పాలు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చల్ల చల్లగా కూల్ కూల్గా తాగాలంటే ఈ గిన్నెని తీసుకోబోయి మనము ఒక 30 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే కూల్ కూల్గా చల్లగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందామండి. ఓకే, బాయ్ బాయ్ అండి. బెల్ ఐకాన్ని టచ్ చేయండి. చూడండి, ఈ గిన్నె మీద ఇలా మూత పెట్టేసి మనము ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్లో చూడండి, ఇప్పుడు ఇలా ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం ఒక అరగంట పాటు వదిలేసామంటే చల్ల చల్లని బాదం పాలు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు 30 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసేసామండి. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని ఇందులో యాడ్ చేసుకుందాము. చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఫైనల్గా జీడిపప్పుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఫైనల్గా కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకుందాము. అంతేనండి.